శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావా శంకరా. పార్వతమ్మ తోడ శంకరా నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా. పార్వతమ్మ తోడ శంకరా నువ్వు పదిలంగా ఉన్నావా శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. వెండి కొండల్లోన శంకరా నువ్వు వెలిగిపోతున్నావు శంకరా. వెండి కొండల్లోన శంకరా నువ్వు వెలిగిపోతున్నావు శంకరా. భక్తుల గుండెల్లో శంకరా నువ్వు బాలేశుడవయ్యా శంకరా. భక్తుల గుండెల్లో శంకరా నువ్వు బాలేశుడవయ్యా శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. వేములవాడలోన శంకరా నువ్వు రాజేశుడవయ్యా శంకరా. వేములవాడలోన శంకరా నువ్వు రాజేశుడవయ్యా శంకరా. మా మీద దయ చూపి శంకరా మమ్ము కాపాడుము శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర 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 ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. మా హారతందుకోవయ్యా శంకరా.